నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు వీడియోలో సొరకాయ గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందు సొరకాయ, లేత సొరకాయ తీసుకోవాలండి. తీసుకొని చెక్కు తీసేసుకొని తురిమి పక్కన పెట్టుకోవాలండి. స్నాక్స్కి చాలా బాగుంటాయండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాగుంటాయి, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. మేము ఆయిల్లో వేసే వాటిని గారెలు అంటామండి. పెనం మీద మనము కాలిస్తే దాన్ని అప్పచ్చులు అంటామండి. మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సొరకాయ శుభ్రంగా తురిమేసుకొని, మనకి లేతకాయలో గింజ అంత ముదురుగా ఉండదండి, కాబట్టి మీకు గింజ ఉన్నా పర్వాలేదు, ఒకటి అర తీసేసుకుంటే బాగుంటుంది. నేనైతే తీసేసుకున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము మిక్సీ కొట్టేసుకోవాలండి. కచ్చాపచాగా మిక్సీ వేసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి మనం ఇందాక తురిమి పెట్టుకున్న సొరకాయ తీసుకొని నీరు మాత్రం ఉంచండి. ఆ నీళ్లతోనే మనం పిండి కలుస్తుందండి. నీరు మాత్రం పిండకండి. సొరకాయ తురిమినప్పుడు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్లు పిండకండి. ఒక కప్పుడు బియ్యపిండి, మనం ఇందాక వేసుకున్న మిక్సీ వేసుకున్న పచ్చిమిరపకాయల కారము, ఒక స్పూను నువ్వు పప్పు, కొద్దిగా ఉప్పు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలపండి. మనం కలుపుతూ ఉంటే ఆ సొరకాయలో ఉన్న వాటర్ కొద్దిగా వస్తూ ఉంటుందండి, మనకి ముద్ద అయిపోతుంది. మీరు మాత్రం వాటర్ అనేది పోయకూడదండి. అలా కలిపేసుకొని ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. పక్కన పెట్టుకున్నాక ఒక్క 10 నిమిషాలు ఆగాలండి. 10 నిమిషాలు అంటే మనం ఈ లోపల ఇటుపక్క బాండి పెట్టేసుకొని నూనె వేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. అలా బాగా కలపాలండి. కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. బాండీలో ఆయిల్ వేసేసుకొని మనము ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. కావాలంటే దీంట్లో ఇంకా మీరు కరివేపాకు, కొత్తిమీరలు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఎర్రకారం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా డార్క్ రంగులో వస్తుందండి ఎర్రకారం వేసుకుంటే. పచ్చిమిరపకాయల కారం మంచిదని నేను పచ్చిమిరపకాయల కారం వేసాను. ఒక చిన్న ఉండ వేసి నూనె కాగిందో లేదో చూసుకోండి. లైట్గా నీళ్ళ తడి చేసుకొని మీ దగ్గర పాలిథిన్ కవరే కానీ, పాల ప్యాకెట్ల కవర్లే కానీ, మనకి ఆయిల్ ప్యాకెట్లు వస్తాయి కదండి, ఆయిల్ ప్యాకెట్ కవర్తో కూడా మనం నొక్కొని బాండీలో వేసేసుకోవచ్చండి. గారెల్లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చిన్న చిన్న అప్పచ్చుల్లాగా చేసి నూనెలో కూడా వేసుకోవచ్చండి. నూనె కాగిందో లేదో చూసుకొని మనం ఇందాక చేసుకున్నవి వేసుకోవటమేనండి. నేను రెండు రెండు చొప్పున వేయించాను, మీకు నచ్చిందన్నీ వేసుకోవచ్చండి. రెండోది వేసేటప్పుడు కొంచెము ఆ కళాయికి అతుక్కుందండి. అప్పుడు అలా అతుక్కున్నప్పుడు మీరు వెంటనే తీయకండి. కొద్దిగా లైట్గా ఆయిల్ వేశారనుకోండి, చిన్నగా విడులుతుందండి. విడిలేక మనకి నూనెలోకి వదిలేసుకోవచ్చు. ఇది కూడా ఒక చిట్కా అండి. చూడండి ఎంత బాగా వేగినాయో. అలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ రంగు వస్తే బాగుంటుందండి, కానీ కొద్దిగా లైట్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. కానీ మా వాళ్ళకి కొద్దిగా ఎరుపు వస్తే ఇష్టపడతారు, అందుకనే కొద్దిగా ఎక్కువ వేయించానండి. అది మీ ఇష్టాన్ని బట్టండి. నేను రెండు రెండు చొప్పున వేసుకుంటూ వెళ్ళానండి. చాలా టేస్ట్గా ఎంతో బాగున్నాయండి. మీరు బ్రేక్ఫాస్ట్ కిందే కానీ, స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ చాలా బాగుంటాయండి. ఇవి అల్లం పచ్చడితో చాలా బాగుంటాయండి. లేదంటే మనకి క్రీములో ఆవకాయ వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. అంటే మీగడ ఆవకాయ అద్దరిపోతుందండి. నేను ఎక్కువగా అంత మునుపు ఒకసారి ఇలానే పిండిగారెలు చేసినప్పుడు చెప్పాను. మీరు ఒకసారి ట్రై చేయండి. మీగడలో ఆవకాయ కలుపుకొని ఇలాంటి గారెలు నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. నా దగ్గర మీగడ లేదు, అందుకనే మేము అల్లం పచ్చడితో తిన్నాము. అవి తినేసి చక్కగా వేడి వేడిగా పాలు కాగబెట్టుకొని కాఫీ తాగేసామండి.
నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చేశానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి. బ్రేక్ఫాస్ట్ చేశాక ఏదైనా వేడివేడిగా గారెలు కానీ అలాంటివి తిన్నప్పుడు లాస్ట్లో ఒక కాఫీ తాగితే ఆ రుచే వేరండి. Thank you for watching.